సనాతన ధర్మాన్ని బీజేపీ పాడు చేస్తోందని, హిందుత్వం మతం కాదు సంస్కృతి అని, సనాతన ధర్మం ఎప్పటికీ నిలిచే ఉంటుందని, బీజేపీ సనాతన ధర్మాన్ని రక్షించాల్సిన అవసరం లేదని రాజమహేంద్రవరం మాజీ ఎంపీ ఉండవల్లి అరుణకుమార్ వ్యాఖ్యానించారు. స్థానిక ధర్మంచెర కమ్యూనిటీ హాల్ బుక్ బ్యాంక్లో బాబ్రీ మసీద్ విధ్వంసం జరిగిన రోజును పురస్కరించుకొని శనివారం మీడియా సమావేశం నిర్వహించారు. ఇతరులకు నష్టం జరగకుండా సనాతన ధర్మాన్ని ఆచరించాలని, కానీ కేంద్రంలోని ఎన్డీఏ ప్రభుత్వం ప్రజలు, కులాలు, జాతుల మధ్య చిచ్చు పెట్టేలా వ్యవహరించడం సమంజసం కాదన్నారు. ఆంధ్రాలో బీజేపీ ఎప్పటికీ బలపడదని తేల్చి చెప్పారు. కోనసీమకు తెలంగాణ దిష్టి తగిలిందని డిప్యూటీ సీఎం స్థాయిలో ఉన్న పవన్ కళ్యాణ్ వ్యాఖ్యానించడం సరికాదన్నారు. ముఖ్యమంత్రి అవుతాడని నేను నమ్మిన పవన్ ఇటువంటి వ్యాఖ్యలు చేయడం దురదృష్టకరమన్నారు. ప్రపంచవ్యాప్తంగా పెట్టుబడులు తీసుకొస్తున్న సీఎం చంద్రబాబు తన వ్యాపారాలు ఎందుకు ఆంధ్రాకు తీసుకురావటం లేదని ప్రశ్నించారు. అమరావతిలో రాజధాని నిర్మాణానికి నేను వ్యతిరేకం కాదని, అయితే అన్ని వేల ఎకరాలు ఎందుకని ప్రశ్నిస్తున్నట్టు పేర్కొన్నారు. జిల్లా గ్రంథాలయ సంస్థ మాజీ చైర్మన్ అల్లు బాబీ ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఎంత డెవలప్, అన్నీ అమెరికా నుంచి వచ్చేస్తుంది, అక్కడి నుంచి వచ్చేస్తున్నాయి డబ్బులు, గూగుల్లో వచ్చేసింది, ఆదాని వచ్చేసాడు, అందరూ వచ్చేస్తున్నారు, అంత బాగానే. మీరెందుకు రారు? మీ హెడ్ ఆఫీసు ఇంకా హైదరాబాద్లోనే ఉంది. మీ హెరిటేజ్ హెడ్ ఆఫీస్ తీసుకొచ్చి అమరావతిలో పెట్టండి ముందు. పెడితే ఏంటి మనకేంటి ప్రయోజనం? ఆ ట్యాక్స్ ఇది మనకు వస్తుంది. ఇన్కమ్ ట్యాక్స్, కార్పొరేట్ ట్యాక్స్ ఏదైతే కలెక్షన్ అవుతుందో ఏ స్టేట్ నుంచి కలెక్షన్ అయితే ఆ స్టేట్ అకౌంట్లో పడుతుంది. అలాగే జగన్మోహన్ రెడ్డి, భారతీ సిమెంట్స్, సాక్షి, అతనుకున్న వ్యాపారాలు అన్నీ హైదరాబాద్లోనే ఉన్నాయి, ఇక్కడికి రారు. సినీ పరిశ్రమ సరే అది ప్రైవేటు, వాళ్ళని మనం అడగలేం, వాళ్ళకి ఇష్టమైతే చేస్తారు. అది వీళ్ళిద్దరు ముఖ్యమంత్రులను ఇద్దరు కూడా స్టేట్ డెవలప్మెంట్ కోసం, అందులో చంద్రబాబు నాయుడు గారు ప్రధానంగా ఈయన ఎప్పుడు 15 ఏళ్లలో మనం ఈయనకి నిజంగా తెచ్చినవన్నీ లెక్కేసుకుంటే ప్రపంచంలో ఉన్న ఇండస్ట్రీలన్నీ ఆంధ్రాలోనే ఉండాలి. ఆంధ్రప్రదేశ్ అవనండి, ఆంధ్ర అవనండి, అన్నీ ప్రతిసారి పెడతారు, ఇన్ని కోట్లు వచ్చాయి, ఇన్ని కోట్లు వచ్చాయని చెప్తూ ఉంటారు. అదే మొట్టమొదట మనం వచ్చి అప్పుడు మీరు కూడా రండి అని పిలవాలి. మామూలుగా మీరు నేను అంటే అది పెద్ద తప్పేం కాదు, కానీ పవన్ కళ్యాణ్ ఒక ఆల్మోస్ట్ సీఎం అవ్వాల్సిన వాడు, సీఎం అవుతాడేమో అనేటువంటి అనుమానం నాలాంటి వాళ్ళకు ఉంది, అవ్వాలని కోరిక కూడా ఉంది. ఆ స్టేజ్ ఆఫ్ లీడరు, ఆ స్టేటస్లో ఉన్న లీడరు మాట్లాడేటప్పుడు ఒకటి రెండు సార్లు ఆలోచించాలి. ఖచ్చితంగా టెర్రరిస్టులు ఎవడన్నా సరే వాడిని కాల్చి పారేయాలి, అందులో ఏ అనుమానం లేదు. టెర్రరిజం అనే ద్వారా చేద్దాం, వాడు కూడా చావటానికి సిద్ధపడి ఇందులోకి వస్తాడు. దీన్ని ఎప్పుడు అరికట్టగలం అంటే మనం అందులో రిక్రూట్మెంట్ అరికట్టాలి. రిక్రూట్మెంట్ అరికట్టాలంటే భయం రా. ఖచ్చితంగా టెర్రరిస్టులు ఎవడన్నా సరే వాడిని కాల్చి పారేయాలి, అందులో ఏ అనుమానం లేదు. టెర్రరిజం అనే ద్వారా చేద్దాం, వాడు కూడా చావటానికి సిద్ధపడి ఇందులోకి వస్తాడు.
దీన్ని ఎప్పుడు అరికట్టగలం అంటే మనం అందులో రిక్రూట్మెంట్ అరికట్టాలి. రిక్రూట్మెంట్ అరికట్టాలంటే భయం రావాలి. టెర్రరిజం అరికట్టడానికి అంతకన్నా ఏం లేదు. నీకు భగవాన్ కృష్ణుడే చెప్పాడు ఏమని, తన ప్రాణాలు పోయినా పర్వాలేదు అనుకుని యుద్ధంలో దిగిన వాడితోటి సాక్షాత్తు నువ్వు కానీ నేను కానీ ఇంద్రుడు కానీ ఎవడో జయించలేము అన్నాడు. తన ప్రాణాలు పోవాలని రావటమే టెర్రరిస్టు. ఇదే మాట మహాభారతంలో ఉంది. కెనడీ చెప్పాడు. కెనడీ ఏమని చెప్పాడంటే, తనను తను చంపుకోవడానికి సిద్ధపడి ఎవడన్నా నన్ను చంపడానికి కనుక ప్రయత్నిస్తే ఎంత సెక్యూరిటీ ఉన్నా ఎవరో ఆపలేరు. వాడు చంపేసి పారిపోదామంటే ఆపగలరు, కానీ తను చచ్చిపోవడానికి సిద్ధపడి సూసైడ్ బాంబర్స్ వస్తున్నారు, ఎవడో ఏం చేయలేడు. దాని కాన్సెప్ట్లో కొట్టాలి. కొట్టాలంటే ముందు నీకు అభద్రతా భావం రాకూడదు. ఈ దేశంలో ఉన్న ముస్లిమ్స్కి, ఈ దేశంలో ఉన్న క్రిస్టియన్స్కి, ఈ దేశంలో ఉన్న అన్య మతాల వాళ్ళకి ఎప్పుడైతే ఈ దేశంలో నేను భద్రతలో లేనురా అనేటువంటి ఒక భావన వచ్చిందో అక్కడి నుంచే పుడతాయి ఈ టెర్రరిజం ఇవన్నీ. ఆ భావన మనం తగ్గించాలి. తగ్గించడానికి మనం సిద్ధంగా ఉన్నాం. ఈ దేశ ప్రజలెవరికీ ఆ గొడవ లేదు. పొలిటికల్గా వచ్చి ఇంజెక్ట్ చేస్తున్నారు. ఈ చేసే దాంట్లో ఎక్కువ మంది మేధావులు వెళ్ళిపోతున్నారు అందులోకి.